హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని కూడా కోరుకుంటున్నాను. ఏంటి లొకేషన్ ఇలా ఉందని చెప్పేసి మీరు అనుకుంటున్నారేమో, నేనైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానండి.
వాళ్ళ ఊర్లో కాకరకాయలు వచ్చినాయి.
ఇంకా రిజల్ట్స్ వల్ల కొంచెం అప్సెట్గా ఉన్నాను. అండ్ ఆల్సో మా హస్బెండ్ కూడా రోజు ఇంకా డైలీ రూ రొటీన్గా డ్యూటీకి వెళ్ళడం రావటం, నేను ఇంట్లో ఉండడం, కుక్ చేయడం, పిల్లలకి పెట్టడం, పిల్లలు కూడా చాలా బోర్గా ఫీల్ అవుతున్నారు. అందుకని చెప్పేసి కొంచెం బయటికి వెళ్తే అలా చేంజ్ లాగా ఉంటుందని చెప్పేసి ఇంకా విలేజ్కి అయితే వచ్చేసాము.
పిచ్చి కాకరకాయనా?
ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అండి. ఇంతకుముందు కూడా నేను ఒకసారి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వచ్చినప్పుడు ఒక వ్లాగ్ అయితే చేశాను. ఆ వ్లాగ్ అయితే ఎవరెవరైతే చూడలేదో వాళ్ళైతే ఖచ్చితంగా వాచ్ చేయండి. ఆ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో నేను మెన్షన్ చేస్తాను. అండ్ ఆల్సో ఇది వచ్చేసి ఉల్లినార అండి. ఉల్లినార అంటే మీకు తెలిసే ఉంటుంది. దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే స్ప్రింగ్ ఆనియన్ అంటారండి. స్ప్రింగ్ ఆనియన్ ఇలా అయితే వేసుకున్నారు కొంచెం ఇంటి ముందల. అది వచ్చేసి గోంగూర. అండ్ అది ఇంకా చుట్టుపక్కల మొత్తం అయితే సొప్ప అండి. సొప్ప అంటే ఆవులకు వేస్తారు కదా, ఆవులకు బర్రెలకు అవైతే. ఇది వచ్చేసి టమాటా, కొంచెం టమాటా నారు కూడా వేసుకున్నారు. అక్కడైతే చాలా కోతులు ఉంటాయండి, అస్సలు బతకనివ్వట్లేదు. చూడండి టమాటోలు ఇవన్నీ కూడా అసలు మొత్తం తెంపేసుకొని తినేసుకొని వెళ్ళిపోతాయి అంతే. ఇంకా మళ్ళీ మనం వెనక్కి తిరిగి చూసే లోపే అంతా నాశనం చేసేస్తాయి.
ఇప్పుడిప్పుడే అవుతున్నాయి. ఇంతకుముందుకు అయినట్టున్నాయి పూసినట్టు.
ఒక మనిషి అయితే ఇక్కడ కూర్చోవాలి. ఇంకా వాళ్ళ మట్టికి వాళ్ళైతే కొంచెం అయితే వెజిటేబుల్స్ పండించుకోవడానికి అయితే ట్రై చేస్తూ ఉంటారండి.
కానీ గోంగూర ఇది మాత్రం ఎంత టేస్ట్ ఉంటుంది తెలుసా? టేస్ట్ బాగుంటుంది అది, ఎర్ర గోంగూర బాగుంటది.
ఎప్పుడు ప్రతిసారి అంతే, ఎండాకాలం వానాకాలం అని ఏమి ఉండదు, వాళ్ళు ఏదో ఒకటి వేసుకుంటూనే ఉంటారు. అండ్ ఆల్సో ఇక్కడ పక్కన కాకరతీగ కూడా కనిపిస్తుంది అనుకుంటా. కాకరకాయలు కూడా బాగా చాలా బాగా కాసాయి. మేము వచ్చే ముందే కోసేసారంట. అక్కడ కూర్చుంది మా అమ్మమ్మ. ఇంకా పిల్లలు వచ్చేసి చాలా చాలా ఎంజాయ్ చేస్తున్నారండి. ఇక్కడ మా అమ్మ తాతయ్య వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఒక ఆవు, దానికి లేగ వచ్చేసి ఒక టూ మంత్స్ అవుతుంది అనుకుంటా, అంతే టూ మంత్స్ అవుతుంది లేగ పుట్టింది. ఇంకా పిల్లలైతే వాటిని చూసి చాలా ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతున్నారు, చాలా చాలా ఎంజాయ్ చేశారు. మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది.
ఆమె కొంచెం కూడా భయం లేదు.
మా పాప వచ్చేసి ఒక్కొక్క గడ్డి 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 పొరకలు ఉంటాయి కదండి, ఒక్కొక్కటి తీసుకొచ్చి దానికి పెడతా ఉంది.
పొడుస్తుంది దా, పొడుస్తుంది చిన్నదాన్ని పెట్టు. నేను పెట్టు పెట్టా.
అస్సలు భయం లేకుండా తిరుగుతూ ఉన్నారండి. మాకైతే భయం వేసింది. అంటే నేను ఇదివరకు చూసిన దాన్ని అన్ని చేసిన దాన్ని, కానీ అవి ఎప్పుడు ఎలా రియాక్ట్ అవుతాయో తెలియదు కదండి.
ఇక్కడ పెట్టు, ఆ పెట్టు, ఆ పెట్టు, దాన్ని పెట్టు.
పిల్లలకంటే తెలియక ఇంకా వాళ్ళు చేస్తూనే ఉంటారు.
అది తింటలేదు, అది కనిపిస్తుంది, పోతుంది.
అందుకని చెప్పేసి మా హస్బెండ్ అయితే వెనకాలే ఉండి వాళ్ళని అయితే చూసుకుంటున్నారు.
తెలియదు కదా పొడవాలి.
అస్సలు చేయొద్దన్నా కూడా వినట్లేదు. చూడండి ఎంత భయం లేకుండా ఎలా చేస్తుందో. మేమైతే చాలా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసామండి. అసలు అంతా మర్చిపోయాను. అప్పుడప్పుడు ఇలా చేంజెస్ ఉంటేనే లైఫ్లో కొంచెం బాగుంటుందండి. ఎప్పుడు ఒకేలాగా బాధపడుతూ కూర్చుంటే కూడా బాగోదు. అందుకని చెప్పేసి ఫర్ ఏ చేంజ్ లాగా ఇలా అయితే రావడం జరిగింది. పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. వాళ్ళు హ్యాపీగా ఉండడమే మనకు కావాలి కదండి. ఇంకా మనకు కూడా కొంచెం చేంజ్ అనేది కంపల్సరీ జీవితంలో చాలా అవసరము. ఆమె చూడండి అసలు ఎలా వెళ్తుందో. వద్దని చెప్తున్నా కూడా మా హస్బెండ్ వద్దు అని చెప్తున్నా కూడా వినకుండా అగో మళ్ళీ తీసుకురావడానికి అయితే వెళ్తుందంట, గడ్డి తెచ్చుకోవడానికి వెళ్తుంది. అస్సలు చెప్పినా కూడా వినట్లేదు. ఇంకా వాటర్లో కూడా చాలా చాలా ఆడుకున్నారండి. మా తాతయ్య వాళ్ళ ఇంటి దగ్గరనే ఒక బోర్ లాగా వేశారు, వాటర్ కూడా వస్తాయి దానికి. ఇంకా దాంట్లో అయితే చాలా చాలా ఎంజాయ్ చేస్తారు, అసలు ఆడతారు. చూడండి ఆ పైపులన్నీ అవే. బోర్ కూడా ఉంది మా తాతయ్య వాళ్ళ ఇంటి దగ్గర. మార్నింగ్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్, ఈవినింగ్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా వేసుకుంటూ ఉంటారు వాటర్, వాళ్ళకి సరిపోకపోతే. అండ్ ఆల్సో ముందు వెజిటేబుల్స్ వేసారు కదా వాటికి, అగో అదంతా గ్రాసేనండి. అక్కడ ఆవులకి వాటికి వీటికి కొంచెం గార్డెనింగ్ లాగా బాగుంటుందని చెప్పేసి వాటర్ అయితే వదులుతూ ఉంటారు. ఇంకా మా పాప అయితే వాటర్ వస్తున్నాయి అని చెప్పేసి మామూలుగా నాలా వచ్చేదండి. వస్తుంటే ఇంకా దాంతో అయితే ఆడుతూ ఉంది. మా ఇంటికి ఎవరు వచ్చారు అప్పుడే, వాళ్ళని చూసి భయపడుకుంటూ వెళ్తూ ఉంది చూడండి, అసలు ఎవరు వీళ్ళు అని చెప్పేసి మా పిన్ని అయితే నవ్వుతూ ఉంది. ఇంకా ఇదే అండి, ఇక్కడికైతే వచ్చాము, మంచిగా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేసాము. ఇంకా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఒక త్రీ డేస్ అలా ఉన్నాము, మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. ఇంకా మురుకులు అవి ఇవి కూడా చేసుకొని వచ్చేసాము, పిల్లలకి తినడానికి ఉంటుందని చెప్పేసి చాలా హ్యాపీగా అనిపించిందండి. టూ డేస్ త్రీ డేస్ అయితే కొంచెం బాగా ఎంజాయ్ చేసాము, పీస్ఫుల్గా అనిపించింది. ఇంకా వచ్చేసామండి. టూ డేస్ తర్వాత అయితే మేమైతే రిటర్న్ అవ్వడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.